Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన శ్రీరామనవమి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఆఫర్స్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. అభ్యర్థులు చాలామంది అడగడం వల్ల ఈ ఒక్కరోజు వీటిని ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు ఈ కోర్స్ అయితే రావడం జరుగుతుంది. గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 199 రూపీస్కే వస్తుంది. దీన్ని రేపు మేము 399 చేయబోతున్నాం. ఇంకా ఉద్యమ చరిత్ర అనేటువంటి 10 గ్రాండ్ టెస్ట్లు 99 రూపీస్ ఉంది. దీన్ని రేపు 299 రూపీస్ చేయబోతున్నాం. ఇంకా అదేవిధంగా కోర్స్ కావాలనుకుంటే, ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ కావాలనుకుంటే 69 rupees. And 3 months current affairs January, February and అదేవిధంగా మార్చ్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు 49 రూపీస్ అయితే ఉంది. ఇంకా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఫుల్ కోర్స్ 99 కావచ్చు. TSPSC జనరల్ స్టడీస్కి సంబంధించి 299 ఉంది. ఇంకా అదే కాకుండా economy test series with video explanation అనేది ఇప్పుడు 199 ఉంది. రేపటి నుంచి దాన్ని 299 అయితే చేయబోతున్నాం. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా కోర్సెస్ తీసుకునే ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి అయితే చూడవచ్చు. నేటి నుంచి గెజిటెడ్ ఉద్యోగాలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో TSPSC ఫలితాలు కావచ్చు, TSPSC నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో గెజిటెడ్ ఉద్యోగాల భర్తీకి ఈ నెల 18 నుంచి 20 వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. సో ఇందుకు సంబంధించినటువంటి TSPSC అధికారులు దాని కంప్లీట్ ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాల్సినటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను TSPSC అధికారిక వెబ్సైట్లో పొందుపరిచారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోనే వాటికి సంబంధించి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకు ఇదేంది గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నాన్ గెజిటెడ్ అండ్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్. దాంతోపాటు ఇక్కడ మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి ఈ మెడికల్ ఎగ్జామినేషన్ సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఎవరైతే దీనికి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి వాటిని చెక్ చేస్తూ ఉండండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టు మనకు డిఎస్సికి సంబంధించి అయితే అప్డేట్ అయితే చూడవచ్చు. నేటి నుంచి డిఎస్సి పరీక్షలకు టీ-షాట్ లైవ్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఉచిత క్లాసులు అయితే ప్రొవైడ్ చేయబోతున్నారు. సిఓ వేణుగోపాల్ రెడ్డి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో జూలైలో నిర్వహించనున్నటువంటి డిఎస్సి పోటీ పరీక్షల కోసం టీషాట్ ప్రత్యక్ష ప్రసారాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు టీషాట్ CEO Bodanapalli Venugopal Reddy బుధవారం ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు.
రాష్ట్రంలోని వివిధ పాఠశాలలో 11,062 ఉపాధ్యాయ ఉద్యోగ ఖాళీలు ఉన్నాయని, సో వీటి భర్తీ కోసం నిర్వహిస్తున్నటువంటి డిఎస్సి పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు అవగాహన కోసం స్పెషల్ లైవ్ ప్రోగ్రాం ప్రదర్శించనున్నట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. సో గురువారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రోజు గంట పాటు వరుసగా ఈ 9 రోజులు ఈ నిపుణ ఛానల్లో వివిధ సబ్జెక్టులపైన ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయంట. సో వీటిని యూజ్ చేసుకోండి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు. సో మ్యాథ్స్ కావచ్చు, science, biology, chemistry and English తదితర సబ్జెక్టులపై ప్రసారమయ్యేటువంటి లైవ్ ప్రోగ్రామ్స్ మరుసటి రోజు విద్యా ఛానల్లో సాయంత్రం కూడా 6 గంటలకు ప్రసారం అవుతాయని చెప్పేసి వేణుగోపాల్ రెడ్డి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సి రాసేటువంటి అభ్యర్థులకు ఇది ఒక మంచి ఛాన్స్. ఒకసారి మీకు రివిజన్లో కూడా ఇది వర్క్ అవుతుంది కనుక సో ఈ పర్టికులర్ టైంలో వీటిని మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే టార్గెట్ డిఎస్సి అంటూ మరొక అప్డేట్ ఇక్కడ మనం మన నవ తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఉపాధ్యాయ కొలువు వైపు అభ్యర్థుల చూపు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే టెట్కు ఆదరణ అంతంతే, ఇప్పటి వరకు 2,51,000 దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గత ఏడాది కంటే తగ్గినటువంటి అప్లికేషన్లు, ఫీజు పెంచడమే కారణం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులు లక్ష్యం జిల్లా సెలక్షన్ కమిటీ డిఎస్సి వైపే ఉందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ కొలువు సాధించడం పైన వారు దృష్టి కేంద్రీకరించారు. సో ఆ వైపుగానే వారు మొగ్గు చూపుతున్నారు. సో 2017 అక్టోబర్ 21న మనకు 8,700 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి Telangana public service commission notification విడుదల చేసింది. ఆ పోస్టుల భర్తీ ప్రక్రియ ముగిసింది. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మనకు ఫస్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ 5,000కి ఇచ్చింది. తర్వాత మనకు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ పోస్టుల సంఖ్యను పెంచి 11,062 పోస్టులకైతే పెంచడం జరిగింది. మనకు స్టార్టింగ్ అప్పుడు అప్లికేషన్స్ 1,77,000 ఉన్నాయి. సో ఇప్పుడైతే మనకు ఈ అప్లికేషన్ సంఖ్య కూడా పెరగడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పటికి ఇంకా అప్లికేషన్స్ అనేటువంటి కొనసాగుతున్నాయి కనుక ఈ సంఖ్య పెరుగుతుంది. సో టెట్ పైన డిఎస్సి ప్రభావం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో చాలామంది డిఎస్సి పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు, చాలా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కనుక. సో వాళ్ళకి అదే ఇప్పుడు టార్గెట్. సో టెట్ ఎక్కువగా టార్గెట్ చేయట్లేదు, ఎక్కువగా డిఎస్సి టార్గెట్ చేస్తున్నారు. అందుకనే టెట్ పైన డిఎస్సి ప్రభావం ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు టెట్ దరఖాస్తులకు సంబంధించినటువంటి డేట్స్ అండ్ ఇప్పటి వరకు ఎన్ని వచ్చాయి, పేపర్ 1 పేపర్ 2కి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అనేటువంటి డీటెయిల్స్ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే బొగ్గు గనుల్లో కొలువులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు నవరత్న కేటగిరీకి చెందినటువంటి నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్లో సో మనకి దాని నుంచి 34 వేకెన్సీస్ సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎవరైతే ఈ బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా డిప్లొమా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వీటికి అప్లై చేసుకోండి. వేకెన్సీస్ తక్కువ ఉన్నప్పటికీ కూడా చాలా మంచి ఉద్యోగాలు, ఇవన్నీ ప్రభుత్వ పర్మనెంట్ జాబ్స్ కనుక ఒకసారి మీరు వీటికి సంబంధించి ఈ పర్టికులర్ వెబ్సైట్కి వెళ్ళి చూడండి. సో అక్కడ వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ మంత్ 24th వరకే లాస్ట్ డేట్ ఉంది. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి.
ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఆధునిక భౌతిక శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా చరిత్రకు సంబంధించి విజయనగర రాజులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. మీకు ప్రతిరోజు చెప్తున్నాను నేను, నిపుణ పేపర్ కావచ్చు అండ్ అదేవిధంగా సాక్షిలో కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ ఇస్తున్నారు. మీకు ప్రాక్టీస్ సెషన్లో అవైతే చాలా యూజ్ అవుతాయి కనుక సో వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందిస్తున్నాను. గత 4 to 5 years నుంచి మనం ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలామందికి మన నోటిఫికేషన్ అప్డేట్ రావట్లేదు అంటున్నారు. మీరు బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒక 4-5 డేస్ కనుక వీడియో కనుక చూడకుంటే మీకు వీడియో అనేటువంటి సజెస్ట్ చేయడు, అంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్ రాదు కనుక. సో మీరు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఒకసారి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పెట్టుకోండి. కానీ సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక విషయంలో 144 కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మన దేశ జనాభా అని చెప్పేసి ఇచ్చారు. 142.5 కోట్ల జనాభాతో రెండవ స్థానంలో చైనా. సో మరో 77 ఏళ్లలో రెట్టింపు కానున్నటువంటి భారత జనాభా. 15 నుంచి 64 ఏళ్ల వారు 68% మంది, తగ్గిన ప్రసూతి మరణాలు, మెరుగైనటువంటి వైద్య సేవలు. సో ఇక్కడ మనకు UNFPA నివేదిక వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ మనకు ఈనాడులో ఇచ్చారు. చాలా నీట్గా ఇవ్వడం జరిగింది ఈనాడులో. ఒకసారి దీన్ని ఇక్కడ చూద్దాం. సో దేశ జనాభా 144 కోట్ల అంటే ఇక్కడ చూడవచ్చు, UNFPA నివేదిక అంచనా. సో ఇక్కడ ప్రతి పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో దేశ జనాభా ఈ ఏడాదికి సుమారుగా 144 కోట్లు ఉంటుందంటూ మనకు United National Population Fund state of world population 2024 నివేదికలో అంచనా వేసింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇది ఎవరు అంచనా వేశారు అని చెప్పేసి ఈ ఆర్గనైజేషన్ పేరు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇందులో మనకు 24% మంది 0 to 14 years age ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారంట. అదేవిధంగా 10 to 19 years ఉన్నటువంటి వాళ్ళు కనుక చూస్తే 17% మెంబర్స్ ఉన్నారంట. ఇక నెక్స్ట్ మనకు 10 to 24 మధ్య ఉన్నటువంటి వాళ్ళు కనుక చూసినట్లయితే ఇక్కడ 26% ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మనకు గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం ఏంటంటే 15 నుంచి 64 ఏళ్ల వయసు ఉన్నటువంటి వారు 68% ఉన్నారంట. సో దీన్నే మనం ఇది డెమోగ్రఫీ డివిడెండ్ అని చెప్పేసి అంటాం, మనం ఎకానమీలో చదువుతాం కదా. సో ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ఉంటే మనకు సో ఇక్కడ ఏంది మనకు ఉత్పత్తి పెరుగుతుంది అనమాట. సో ఎందుకంటే ఈ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు వర్క్ ఎక్కువ చేస్తారు కనుక సో ఉత్పాదకత కావచ్చు, ఉత్పత్తి పెరగడం వల్ల అక్కడ ఆర్థిక అభివృద్ధికి అది దోహదపడుతుంది అనమాట. సో ఇక్కడ మనకు 68% అనేటువంటిది ఉంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. 65 ఏళ్ళ పైన ఉన్నటువంటి వారు 7% ఉండవచ్చు అని చెప్పేసి నివేదిక తెలిపింది. సో పురుషుల జీవితకాలం కనుక చూసినట్లయితే 71 ఏళ్ళుగాను, అదేవిధంగా స్త్రీల యొక్క జీవితకాలం 74 ఏళ్ళుగా ఉంటుందని తెలిపింది. ఇది కూడా ఇంపార్టెంట్. సో వీళ్ళ యొక్క అంచనా ఇది. సో మనకు రీసెంట్గా ఇది మానవ అభివృద్ధి సూచి వచ్చింది. సో దాని ప్రకారం మన ఆయురార్థం ఎంత అనేది మీరు కింద కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. సో 144.17 కోట్లతో భారత్ అగ్రస్థానంలో, 142.5 కోట్లతో చైనా రెండో స్థానంలో ఉంటాయని చెప్పేసి ఈ నివేదిక మనకు వెల్లడించడం జరిగిందంట. ఇది ఇంపార్టెంట్ నివేదిక. సో 2006 నుంచి 2023 మధ్య బాల్య వివాహాల శాతం 23గా ఉండగా సో ప్రసూతి మరణాల రేటు కూడా గణనీయంగా తగ్గిందని నివేదిక స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రసూతి మరణాలు తగ్గిందని చెప్పేసి ఇచ్చింది. అదేవిధంగా బాల్య వివాహాలు కూడా తగ్గినట్టయితే చెప్తుంది. సో మనకు మన భారతదేశంలో ఇప్పుడు 2023 ఆర్థిక సర్వే ప్రకారం ఈ ప్రసూతి మరణాల సంఖ్య ఎంత ఉందనేది మీరు కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు ఎకానమీ చదువుతున్నారు కనుక తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక నివేదిక రావడం జరిగింది. మనం నిన్న కూడా ఒకటి చూసాం, అంతకుముందు కూడా చూడడం జరిగింది. వరుసగా ఈ భారత అభివృద్ధి అంచనాకు సంబంధించి వివిధ సంస్థలు అయితే ఈ అంచనాలు చెప్తున్నాయి కనుక ఇవన్నీ మీరు ఒక దగ్గర రాసుకోండి, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో భారత వృద్ధి 6.5%. సో 2024పై ఐక్యరాజ్య సమితి నివేదిక ఇది. మనకి ఇప్పటివరకు WHO ఇచ్చింది, IMF ఇచ్చింది, దాంతోపాటుగా RBI ఇవ్వడం జరిగింది. అండ్ మనం నిన్న కనుక చూసినట్లయితే నిన్న మనకు IMF మళ్ళీ సవరించి కూడా దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అంతకుముందు మనకు మూడీస్ సంస్థ కూడా ఇచ్చింది. ఇట్లా రకరకాల సంస్థలు భారత వృద్ధి 2024లో అంచనా వేస్తున్నాయి. వీటన్నిటిని ఒక దగ్గర రాసుకోండి, బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో భారత ఆర్థిక వ్యవస్థ ఈ ఏడాదికి 6.5% వృద్ధిని నమోదు చేయవచ్చని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. సో దేశంలో పలు బహుళజాతి కంపెనీలు తమ తయారీ కొనసాగిస్తుండడం వల్ల భారత్ ఎగుమతులపై సానుకూల ప్రభావం పడుతుందని చెప్పేసి పేర్కొంది. 2024లో మనకు 6.8%, 2025లో 6.5% మేర భారత వృద్ధి నమోదు చేస్తుందని చెప్పేసి మంగళవారం విడుదలైనటువంటి మనకు IMF నివేదిక ఇది. మనకు నిన్న IMF నివేదిక ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఓకేనా. సో ఐక్యరాజ్య సమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం 2023లో భారత్ 6.7% వృద్ధిని నమోదు చేసింది. అంటే 2024లో ఇప్పుడు 6.5 వృద్ధిని నమోదు చేయవచ్చని చెప్పేసి చెప్తుంది. లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఒక 2% తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు అంచనా వేయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. ఇక దాంతోపాటు సో ప్రపంచానికి సంబంధించినటువంటి వృద్ధి రేటు కూడా వీళ్ళు అంచనా వేశారు. సో 2023లో బలమైనటువంటి ప్రభుత్వ పెట్టుబడుల కేటాయింపుకు తోడు సేవా రంగం రాణించింది. వినియోగదారులు స్థానికంగా బలమైనటువంటి గిరాకీ లభించడం వల్ల సో ఆ వృద్ధి ఉందని చెప్పి చెప్తుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయానికి సంబంధించి కనుక చూసినట్లయితే వరుసగా మూడో ఏడాది అంతర్జాతీయం వెనుకడుగు అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంతర్జాతీయ వృద్ధి 2024లో 2.6%గా నమోదవ్వచ్చని 2023 నాటి 2.7%తో పోలిస్తే కాస్తంత తక్కువ అవుతుందని చెప్పేసి ఇక్కడ అంచనా వేసింది. అంతర్జాతీయ మొత్తం వరల్డ్ వైడ్ చూసుకుంటే వీళ్ళు 2.6 అనేది అంచనా వేస్తున్నారు. సో మనకు వరల్డ్ వైడ్గా వరల్డ్ బ్యాంక్ ఎంత అంచనా వేసింది భారత్ యొక్క వృద్ధి రేట్ అనేది, అది కూడా మనకు రీసెంట్గా వచ్చిన రిపోర్టే. అది ఎంత అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో వరల్డ్ వైడ్గా మనకు వరల్డ్ బ్యాంక్ ఎట్లా అంచనా వేసింది, ఇవన్నీ ఒక దగ్గర రాసుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో 2015-19 సంవత్సరాల్లో సగటు వృద్ధి రేటు 3.2% నమోదైంది. సో దీన్ని వరుసగా మూడో ఏడాది కంటే తక్కువ వృద్ధి నమోదు కానుందని చెప్పేసి ఇక్కడ చూడడం జరిగింది. ఒకవేళ మీకు కన్ఫ్యూజన్ ఉంటే దీని మీద ఒక షార్ట్ వీడియో కావాలనుకుంటే కింద వీడియో లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. దానికి సంబంధించిన అన్ని ఒక దగ్గర టైప్ చేసి మీకు ఒక షార్ట్ వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే, కావాలనుకున్నవారు లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. So doctor పావులూరి సుబ్బారావుకు ఆర్యభట్ట అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి కరెంట్ అఫైర్. ఇక్కడ చూసినట్లయితే అనంత్ టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు డాక్టర్ పావులూరి సుబ్బారావుకు Aeronautic Society of India Aryabhatta అవార్డుతో సత్కరించింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏఎస్ఐ డిస్టింగ్విష్డ్ ఫెలో గుర్తింపుకు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో మన దేశంలో ఈ ఆస్ట్రోనాటిక్స్ రంగంలో విశేష సేవలు అందించినందుకు గాను డాక్టర్ పావులూరి సుబ్బారావుకు ఈ అవార్డు దక్కినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఏఎస్ఐకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇస్రో చైర్మన్ సోమనాథ్, ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కిరణ్ కుమార్ చేతుల మీదుగా సో ఈ అవార్డు అతనికి నిన్న ప్రదానం చేసినట్టు చూడవచ్చు. సో ఇతను అనంత్ టెక్నాలజీస్ యొక్క వ్యవస్థాపకుడు. ఎవరు ఇప్పుడు ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తి? సో 1992లో అనంత్ టెక్నాలజీస్ని ఏర్పాటు చేశారు. మనం కరెంట్ ఇష్యూ చదువుతున్నప్పుడు చాలా టైంలో ఈ అనంత్ టెక్నాలజీ గురించి వస్తుంది. సో ఎందుకంటే మనకు ఇప్పుడు ఇస్రో చేపట్టినటువంటి చాలా ఉపగ్రహాలు ఇక్కడ చూసినట్లయితే 98 ఉపగ్రహాలు కావచ్చు, 78 రాకెట్ ప్రయోగాల్లో అనంత్ టెక్నాలజీ భాగస్వామిగా ఉందన్నమాట. ఇది ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అతనికి ఆర్యభట్ట అవార్డు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జైలు నుంచి గృహ నిర్బంధానికి ఆంగ్ సాన్ సూకీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మయన్మార్ కీలక నేత, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయినటువంటి ఆంగ్ సాన్ సూకీకి ఆ దేశ సైనిక ప్రభుత్వం జైలు నుంచి గృహ నిర్బంధానికి మార్చింది. సో మయన్మార్లో వేడిగాలుల తీవ్రత ఎక్కువగా ఉందని, సో జైల్లో ఉన్నటువంటి వృద్ధ ఖైదీల ఆరోగ్యం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. సో దీంతో కారాగారంలో శిక్షణ అనుభవిస్తున్నటువంటి మాజీ అధ్యక్షుడు అధ్యక్షుడైనటువంటి విన్మైంట్ సూకి 78, ఆమె ఏజ్ 78 ఇయర్స్ ఉన్నది కనుక ఆమెను గృహ నిర్బంధానికి తరలించాలని చెప్పేసి అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు చూడవచ్చు. అయితే ఇటీవల కాలంలో మనకి మయన్మార్ అనేటువంటిది ఎక్కువగా వార్తల్లో ఉందండి, చాలా ఇంపార్టెంట్. దీని మీద కూడా మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, మన అంతర్జాతీయ సంబంధాల్లో భాగంగా కావచ్చు. సో మనకేంటంటే మయన్మార్కి సంబంధించినటువంటి 151 మంది సైనికులు మన భారత్ భూభాగంలోకి రీసెంట్గా చొరవడం జరిగిందనమాట. సో అది ఆ ఇన్ఫర్మేషన్ కూడా మన కరెంట్ ఇష్యూలో ఉంది, దాన్ని చూసుకోండి. అయితే ప్రజెంట్ మనకు మయన్మార్లో సైనిక పాలన కొనసాగుతుంది, వాళ్ళనే జుంటాలు అని చెప్పేసి పిలుస్తారనమాట. సో అది కూడా ఇంపార్టెంట్. అక్కడ ఇప్పుడు ప్రజాప్రభుత్వం అనేటువంటి లేదు, సైనిక పాలన కొనసాగుతుంది. ఆ సైనికులనే జుంటాలు అంటే అక్కడ ప్రజా వ్యతిరేక దళాలు ఉంటాయి కదా, సో వాళ్ళంతా కలిసి ఒక సైనిక పాలనగా ఏర్పడ్డారు, వాళ్ళనే జుంటాలు అని చెప్పేసి పిలుస్తారు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే 1988లో ఇక్కడ ఈ జుంటాలు ఎలక్షన్స్ అనేది నిర్వహణ చేశారు. ఫస్ట్ 1988లో ఎలక్షన్ నిర్వహణ చేశారు. So NCD party Aung San Suu Kyi అనే వ్యక్తి ఈమె అప్పుడు విజయం సాధించింది. కానీ ఈమెను తర్వాత పలు కారణాల వల్ల 2012లో ఈమెను హౌస్ అరెస్ట్ చేశారు. అప్పుడు దాన్ని యుఎన్ఓ కూడా వ్యతిరేకించింది అనమాట, అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వ్యతిరేకించడం జరిగింది. తర్వాత అక్కడ మయన్మార్లో ఆర్థిక పరిస్థితులు బాగలేక తర్వాత మళ్ళీ రాజ్యాంగం అనేటువంటి వాళ్ళు రచించుకోవడం జరిగింది. సో రాజ్యాంగం రచించుకున్న తర్వాత కూడా అక్కడ ఎలక్షన్స్ అనేది అంత పర్ఫెక్ట్గా వాళ్ళు కండక్ట్ చేయలేదు. అండ్ రీసెంట్గా అక్కడ రోహింగ్యాల సమస్య కూడా ఉంది, వాళ్ళనే మనం సంచార ముస్లిమ్స్ అని చెప్పేసి అంటాం. సో అక్కడ వాళ్ళకు అక్కడ ఉండేటువంటి అక్కడ దాదాపుగా 90% బౌద్ధులు ఉంటారు అనమాట. ఆ రోహింగ్యా ముస్లిమ్స్ కొన్ని బౌద్ధులకు కూడా అక్కడ గొడవలు జరుగుతున్నాయి అనమాట. సో వాళ్ళ కోసం అక్కడ ఆ రోహింగ్యాల కోసం ఒక ప్రత్యేక ప్రదేశాన్ని కూడా మనకు ఏది యుఎన్ఓ ఏర్పాటు చేసింది, రఖైన్ అనేటువంటి ప్రదేశాన్ని కూడా ఏర్పాటు చేసింది అనమాట. ఇదంతా మనకు వార్తల్లో ఉంది. ఒకసారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, అక్కడ నుంచి కూడా మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 20,339 కోట్ల ఆదాయంతో దక్షిణ మధ్య రైల్వే రికార్డ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనకు చూడవచ్చు. సో జోన్ చరిత్రలో ఇదే అత్యధికమంట. సో ఇక్కడ చూసినట్టయితే మనకు దక్షిణ మధ్య రైల్వే రికార్డు స్థాయిలో ఆదాయాన్ని గడించింది. సో తొలిసారిగా 20,000 కోట్ల మైలురాని దాటింది. సో 2023-24 ఆర్థిక సంవత్సరంలో అన్ని విభాగాల్లో కలిపి 20,339.36 కోట్ల మొత్తాన్ని తన ఖాతాలో వేసుకుంది. సో జోన్ ప్రారంభమైనప్పటి నుంచి ఇదే అత్యధికమంట. 22-23లో చూస్తే ఇది 18,976 కోట్లతో పోలిస్తే ఇప్పుడు 7% అధికమంట. ఇది గుర్తుంచుకోండి, ఎంత శాతం అధికం ఈ సంవత్సరం చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 7% అని గుర్తుంచుకోండి. మళ్ళీ ఇది ఏంటంటే జోన్ చరిత్రలో ఇదే అత్యధికం కనుక సో ఇది కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టైమ్స్ జాబితా అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లో చాలా రకాలుగా ఇచ్చారు. సో క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు, చూద్దాం ఒకసారి ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి కంప్లీట్ సమాచారం మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే టైమ్స్ జాబితాలో సత్య నాదెల్లా, ఆలియా భట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా కావచ్చు and Microsoft CEO Satya Nadella, Bollywood నటి ఆలియా భట్, నటుడు డైరెక్టర్ దేవ్ పటేల్ టైమ్స్ మ్యాగజైన్ 2024 ఏడాది రూపొందించినటువంటి ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలైనటువంటి 100 మంది వ్యక్తుల జాబితాలో చోటు సంపాదించారంటే ఈరోజు మన భారతదేశం తరపు నుంచి ఈ పేర్లను గుర్తుంచుకోండి. మన భారత్ నుంచి ఎవరు దీనిలో ఈ చోటు సంపాదించారనేది ఇంపార్టెంట్. ఇక అమెరికా ఇంధన శాఖ రుణ కార్యక్రమాల కార్యాలయం డైరెక్టర్ జిగర్ షా కావచ్చు, ఎల్ విశ్వవిద్యాలయం ఖగోళ భౌతిక శాస్త్రాల ప్రొఫెసర్ అయినటువంటి ప్రియంవద నటరాజన్ కావచ్చు అండ్ భారత సంతతికి చెందినటువంటి రెస్టారెంట్ యజమాని అయినటువంటి అస్మా ఖాన్ అండ్ రష్యా ప్రతిపక్ష నాయకుడు అలెక్సీ నావల్ని సతీమణి అయినటువంటి యూలియా ఈ జాబితాలో ఉన్నట్లు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా అమెరికాకు సంబంధించిన వాళ్ళ యొక్క జాబితా కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇది టైమ్స్కి సంబంధించినటువంటి టాప్ 100 మెంబర్స్ సంబంధించినటువంటి ప్రభావశీలైనటువంటి యొక్క జాబితా అనేది రిలీజ్ చేసింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు స్పోర్ట్స్ నుంచి కూడా ఇక్కడ అత్యంత ప్రభావశీల జాబితాలో సాక్షి అంటే ఇక్కడ జరుగుతుంది. సో టైమ్ మ్యాగజైన్ 2024 అత్యంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల జాబితాలో భారత రెజ్లర్ సాక్షి మాలిక్ చోటు దక్కించుకుంది. సో భారత రెజ్లర్ సమైక్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్పై పోరాటానికి గాను సాక్షికి గౌరవం లభించింది. మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించాడని ఆరోపణలతో అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి బ్రిజ్భూషణ్పై వ్యతిరేకంగా నేడు జనవరిలో సాక్షి ఉద్యమం మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. సో సహచర రెజ్లర్లు వినేష్ ఫోగాట్ కావచ్చు, బజరంగ్ పూనియాతో కలిసి ఈ ఆందోళన సాక్షి కొనసాగించినట్టు చూడవచ్చు. సో ఇందుకు మాకు ఈ టైమ్స్ జాబితాలో చోటు అయితే రావడం జరిగిందనమాట. సో ఇవి గుర్తుంచుకోండి. ఇంకా మనకి కంప్లీట్ డీటెయిల్స్ అయితే రాలేదు, నేను రేపటి న్యూస్ పేపర్లో మీకు ఇంకొంత ఇన్ఫర్మేషన్ దీని గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో మన యాప్ ద్వారా ఎవరైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే మనం చాలా తక్కువ ప్రైస్కే చాలా క్వాలిటీ కంటెంట్ అండ్ క్వాలిటీతో కూడినటువంటి టెస్ట్లు అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. ఈ ఆఫర్స్ అనేటువంటి ఒకటే రోజు ఉంటాయి. ఈ రోజు 12 o'clock వరకు, నైట్ 12 o'clock వరకు ఉంటాయి. ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి.